అనగనగా ఒక అడవిలో ఒక క్రూరమైన మంత్రగత్తె ఉండేది. అమాయకమైన జంతువులను మాయలతో బంధించి తన గుడిసెలో దాచేది. ఒకరోజు వేటకు వచ్చిన రాజు దారి తప్పి అడవి లోతుల్లోకి జారిపోయాడు. అడవి లోతుల్లో రాజు ముందుకు అజ్ఞాతంగా ఒక గుడిసె అవతరించింది. లోపల బందీలుగా ఉన్న జంతువులను చూసి రాజు మనసు కదిలింది. ఆలస్యం చేయకుండా ఆ, బందీ నుండి అన్నింటినీ విడిపించాడు. జంతువులన్నీ ఆనందంగా అడవిలోకి పరిగెత్తాయి. అప్పటికే మంత్రగత్తె తిరిగి వచ్చింది. ఖాళీ గుడిసెను చూసి ఆగ్రహంతో ఊగిపోయింది. రాజును పట్టుకునే లోపే రాజు తెలివిగా తప్పించుకుని వెళ్ళిపోతాడు.
నీతి: ఆపదలో ఉన్నవారికి సహాయం చేయడం మనసున్నవారి నిజమైన గొప్పతనం.